Hi friends, welcome to our channel. Good afternoon అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ మన వీడియో వచ్చేసి పాలకూర పప్పు. పాలకూర పప్పుకు కావాల్సిన పదార్థాలు: పాలకూరని శుభ్రంగా వలిచేసుకొని ఇలా కడిగి పెట్టుకోవాలి. తర్వాత మిరపకాయలు, ఆనియన్, ఒక టమోటా, ఇది కూడా వేయకపోయినా పర్వాలేదు, కొంచెం టేస్ట్ కోసమని వేస్తున్నాను. చింతపండు, ఈ గ్లాస్ పప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను వంట రాని వాళ్ళైనా కూడా ఈజీగా వంట నేర్చుకునేలాగా చెప్తాను. స్కిప్ చేయకుండా నా వీడియోని ఫాలో అవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా ఇవి కొలిచి పెట్టుకున్న ఆకుకూర పాలకూరను కడిగి పెట్టుకున్నాను కదా, వీటిని తరిగి పెట్టుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇవి పచ్చిమిరపకాయలు. ఇవి చూడండి, కారం ఉన్నాయో లేదో ఎలా తెలుస్తాయంటే ఇదిగోండి విత్తనాలు తక్కువగా ఉన్నాయి, అందుకని కొన్ని వేసుకోవచ్చు. చూడండి, వంట రాని వాళ్ళు ఎలా తెలుసుకుంటారంటే, మీరు ఒక పచ్చిమిరపకాయని ఇలా కట్ చేస్తే దీని కాయ గట్టిగా ఉండి విత్తనాలు ఎక్కువగా ఉన్నట్లయితే వాటిని తక్కువ క్వాంటిటీలో తీసుకోండి. ఇవి ఎక్కువగా లేవు కాబట్టి నేను ఇన్ని తీసుకున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, అసలు పాలకూర పప్పులో టమోటా వేసుకోకూడదు అంటారు, కానీ టేస్ట్ కోసం ఒకటి వేస్తున్నాను. ఎందుకంటే స్టోన్స్ ఫామ్ అవుతాయి కదా, అందుకని చెప్పేసి నేను వేయట్లేదు. ఓన్లీ ఒక్కటి, రుచికి సరిపడా కొంచెం చింతపండు వేసాను, ఓకేనా ఫ్రెండ్స్? మరి చూసారా ఫ్రెండ్స్, ఈ పాలకూరని అలాగే వేసేసుకుంటే ఉడకదు కాబట్టి దీన్ని ఇలా కట్ చేసుకున్నాను. మిరపకాయలు కూడా ఉడకవు కాబట్టి ఇది ఇలా కట్ చేసుకున్నాను. ఇందులో 1 ఉల్లిపాయ తీసుకున్నా కదా, అందులో హాఫే వేసాను. హాఫ్ తాలింపు కోసం అని చెప్పేసి హాఫ్ ఇలా కట్ చేశాను. ఒక 5 వెల్లుల్లి రెబ్బలు దంచేసుకున్నాను. ఇదిగోండి కరివేపాకు, ఇది చూడండి ఒక టమోటా ఇది. ఇంకా ఈ పప్పును కడిగి, ఇదిగోండి పప్పు గ్లాస్ చూపించా కదా, ఆ గ్లాస్ని శుభ్రంగా కందిపప్పును 2 సార్లు వాష్ చేసుకొని గ్లాస్కి నిండా 2 గ్లాసులు వాటర్ పోసి కొంచెం పసుపు వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఈ ఆకుకూరను ఇందులో వేసేస్తున్నాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, ఆనియన్స్.
ఫ్రెండ్స్, మీరు ఎలా పెట్టుకుంటారో నాకు తెలియదు. మేమైతే కుక్కర్లో ఇలా పెట్టుకుంటాము. ఎవరి వారి పద్ధతుల్లో వాళ్ళు ఫాలో అవ్వండి, కానీ ఇలా సింపుల్గా అనమాట. మేము ఇందులో వేయము టమోటాలు, చింతపండు, ఎందుకంటే పప్పు ఉడకదని. ఇలా ఇలా పెట్టేసుకొని, ఇది కుక్కర్ చూసారా, వాటర్ పోసుకొని ఇలా పెట్టుకున్నాను, ఇలా పెట్టుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, క్లోజ్ చేశాను. దీనికి ఒక 5 విజిల్స్ రాని. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నాకు 5 విజిల్స్ వచ్చాయి, నేను ఆపుకున్నాను. ఒక 10 మినిట్స్ ఈ ప్రెజర్ అంతా పోయేదాకా ఒక 10 మినిట్స్ ఆగి కుక్కర్ ఓపెన్ చేసుకోవాలి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కుక్కర్ ఎలా ఉందో. పప్పు ఇదిగోండి మెత్తగా ఉడికిపోయింది. ఒక్కొక్కరు పలుకుగా తినాలనుకుంటారు, వాళ్ళ వాళ్ళని బట్టి చూసుకోండి. మా ఇంట్లో కుక్కరు ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడకదు. కొంతమంది ఇళ్ళలో 1-2 విజిల్లకి ఉడుకుతుంది. అది వాళ్ళ పప్పు ఉడికేదాన్ని బట్టి విజిల్లు ఉంచుకోండి. అర్థం అవ్వాలని చెప్తున్నాను ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంత సాల్ట్, పాలకూర పప్పు కాబట్టి కొంచెం చూసి వేసుకోండి, కొంచెం తగ్గించినా పర్వాలేదు, తర్వాత వేసుకోండి చూసుకొని. నేను కొంచెం తీస్తున్నాను లేండి, ఎందుకైనా మంచిది. దీన్ని ఇప్పుడు నేను పప్పు గుత్తితో ఎనుపుకుంటాను. పప్పు ఇలా మెత్తగా ఎనుపుకున్నాను, ఉప్పు సరిపోయింది. ఇలా గిన్నె పెట్టుకున్నాను. తడిపోయిన తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇది కొంచెం కాగాలి. ఆయిల్ కాగింది. నాకు కొంచెం జీలకర్ర ఫ్లేవర్ అంటే ఇష్టం, సో నేను కొంచెం జీలకర్ర ఎక్కువగానే వేసుకుంటాను. అది మంట తగ్గించుకున్నాను. ఇదిగోండి పెసరపప్పు, కందిపప్పు, మినపప్పు, శనగపప్పు కాగింది కదా. ఇది ఇదిగోండి వెల్లుల్లిపాయ ముక్కలు, ఆనియన్ ఇది వేసాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, ఆనియన్, తాలింపు తిరుమాత గింజలు ఇవన్నీ వేగుతున్నాయి కదా. ఇప్పుడు మీకు ఒక ట్రిప్ చెప్తాను వినండి. ఇప్పుడు ఈ పప్పు ఎనుపుతున్నాం కదా, ఇందులో ఉప్పు సరిపడినంత వేసుకున్న తర్వాత పులుపు సరిపోలేదు అని అనుకున్నప్పుడు ఈ వేడి మీదే కొంచెం చింతపండు వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అది నెక్స్ట్ ఏంటంటే ఇందులో ఇందాక తుంచి మిరపకాయలు చూసి వేసాం కదా, మేము కారం తక్కువగానే తింటాము, పైగా నేను కొన్ని మిరపకాయలు వేసాను.
ఇప్పుడు కారం ఎక్కువగా తినేవాళ్ళు అనుకుంటే ఆ మిరపకాయలు ఎక్కువగా వేసుకోండి. టేస్ట్ కోసం అని చెప్పేసి కొంచెం ఎండు కారము తాలింపులో వేసుకోండి. నేనైతే చిన్న కొంచెం వేస్తాను, చూపిస్తానండి. అది తాలింపులో వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్, ఎప్పుడైనా తాలింపు వేగి వేగకుండా మనం వేసుకున్నామంటే టేస్ట్ ఉండదు. తాలింపు బాగా వేగింది కదా, చూడండి. ఇందులో కొంచెం లైట్గా ఇంగువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేను ఇందాక కారం అని చెప్పాను కదా, మీరు కారం ఎలా వేస్తారంటే పచ్చి వాసన లేకుండా ఉండడం కోసం చూడండి, నేను కొంచెమే వేస్తున్నాను. మీకు మీ టేస్ట్కి సరిపడేలాగా వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇప్పుడు బాగా వేగింది కదా, ఇప్పుడు మనం వేపుకున్న పప్పు తీసి ఇందులో వేయాలి. ఇంకోటి ఫ్రెండ్స్, తాలింపు వేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని తాలింపు వేసుకుంటే చర్రమంటది కదా సౌండ్, అప్పుడు అలా వేసుకుంటే టేస్ట్ ఇంకొంచెం పెరుగుతుందన్నమాట. అది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. ఒకవేళ మీరు అలా ట్రై చేయండి. ఒకవేళ మీకు నచ్చిన అలా అనిపిస్తే మీరు దాన్ని ఆ ట్రిప్పును ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొకటి ఏంటంటే ఇలా పప్పు తాలింపు వేసిన తర్వాత తాలింపులో కొంచెం ఇలా వేగిన తర్వాత దించుకుపోయే ముందు కరివేపాకును కొంచెం వాష్ చేసుకొని ఇందులో వేసుకోండి. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఉప్పు పులుపు అలాంటివి ఎక్కువైనప్పుడు కొంచెం కరివేపాకు వేస్తే బాగా కొంచెం సెట్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends. పప్పు చూసారా, చాలా బాగుంది, టేస్ట్ కూడా అదిరిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends, thank you very much.